అండి. కాయలు అయితే 3 ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇక 3 కాయలు ఉన్నాయి. ఇది కింద పడిపోయింది ఇంకాను, ఇంకా అవ్వలేదండి. ఇవి ఎల్లో కలర్లో వస్తేనే కానీ అవనట్టు కాదు. ఇదిగో చూడండి, ఎల్లో కలర్లో వస్తేనే కానీ అవనట్టు కాదు.
మామిడి మొక్క వేసాను.
చెట్టు అయితే పెద్దదేం కాదండి. హలో అండి, welcome to my channel. Friends, ఇక్కడ ఏంటంటే ఇదంతా నేను ఇదంతా లాగేశాను. ఇప్పుడు మొన్న లాగాను అనమాట. ఇంకా లాగలేక నేనుంటే సరే మా అమ్మ వాడు ఇద్దరు కలిసి లాగుతున్నారనమాట. ఇవేమో కందండి, కంద ఉంచేసాము ఇలాగా, ఎందుకంటే ఇవి తర్వాత చచ్చిపోయిన తర్వాత దీంట్లోంచి దుంప వస్తుంది కాబట్టి ఇవి ఉంచేసామండి. ఇదంతా లాగలేక ఆ సైడ్ ఉంచేస్తున్నాము. ఇందులోనేమో గుమ్మడికాయ విత్తనాలు జల్లానండి. గుమ్మడికాయ పొద వచ్చింది. ఇక్కడ ఎక్కడో పువ్వు కూడా వేసినట్టుంది అప్పుడే. ఇక్కడ ఒక జామ మొక్క వస్తుంది.
అందరూ ఉన్నారు.
ఇక్కడ ఒక మామిడి మొక్క మేమే పాతాము. ఇక్కడ చూస్తున్నారా, నేను స్టార్ ఫ్రూట్ వేసానండి. కాయలు అయితే 3 ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇక 3 కాయలు ఉన్నాయి. ఇది కింద పడిపోయింది ఇంకాను, ఇంకా అవ్వలేదండి. ఇవి ఎల్లో కలర్లో వస్తేనే కానీ అవనట్టు కాదు. ఇదిగో చూడండి, ఎల్లో కలర్లో వస్తేనే కానీ అవనట్టు కాదు.
మామిడి మొక్క వేసాను.
చెట్టు అయితే పెద్దదేం కాదండి, ఉమాద్రి చెట్టు. ఇంకా చూపిస్తాను ఆగండి. ఇది ద్రాక్ష అండి. దీంట్లోనే ఇదేంటే పంపర పనసకాయ వేసాను. ఇదిగోండి ద్రాక్ష ఎంతవరకు వెళ్ళింది. ఓకే, ఒకసారి ఉండమ్మా అమ్మా. ఇవి ఇందులో అంజీరా వేసానండి. చూడండి, అంజీరా అయితే అంటే ఇది మూడో కాపండి అంజీరా. 3 కాయ, ఇప్పుడైతే రెండే రెండు కాయలు ఉన్నాయి. చూస్తున్నారా, రెండే కాయలు ఉన్నాయండి ఇప్పుడైతే ప్రెసెంట్. దీంట్లో కనకాంబరాలు విత్తనాలు వేసాం, ఇది బాగానే వచ్చేసింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పచ్చిమిరపకాయలు అండి. దీనికి ఇదే వచ్చింది, దీనికి ఇదే వచ్చింది, బాగానే కాస్తుంది. ఇంకొకటి మల్బరీస్ అండి. చూస్తున్నారా, మల్బరీస్ చెట్టు నిండా ఉన్నాయండి ఇవి కాయలు. చూపిస్తాను. ఇదిగోండి మల్బరీస్ కనిపిస్తున్నాయి. ఎండగా ఉన్న గురించి కనిపించట్లేదు. ఇవి ఇలా రెడ్ కలర్లో ఉన్నాయి కదండి, బ్లాక్ కలర్లోకి వచ్చేయాలండి ఇవి.
చూడండి బ్లాక్ కలర్, ఇంకా బ్లాక్ కలర్లోకి వచ్చేసేయాలండి. నేను కోసేసాను. అయ్యో పడిపోయింది ఒకటి మొన్నే. ఇది కూడా మూడో కాపండి చెట్టు వేసిన తర్వాత. చూడండి ఇగో బాగా అయితే పర్వాలేదండి. నేను కుండీలోనే వేస్తాను, చూస్తున్నారా, పర్వాలేదు. ఇది టేస్ట్ అయితే కొంచెం తీయగా కొంచెం పుల్లగా ఉన్నట్లుగా ఉంటాయండి ఇది మల్బరీస్. ఈ చెట్టు ఒకటి. ఇదైతే గుర్తు రావట్లేదు ఏంటది చెట్టు, ఇదేదో చెట్టు అండి గుర్తు రావట్లేదు. ఇదండి బెర్రీ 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 అండి, బెర్రీ చెట్టు అండి. స్ట్రాబెర్రీ కాదు, బెర్రీ పళ్ళు ఏదో అంటారు కదా, ఆ చెట్టు అండి. అయితే కాయలు అయితే ఇంకా ఏం కాయలేదండి. ఇది చెట్టు అయితే ఓ ఎదిగిపోతుంది కానీ కాయలేం కాయల. ఇదైతే దానిమ్మ చెట్టు అండి. పూత వేస్తుంది, రాలిపోతుంది. చాలా కాయలు కాస్తుందండి కానీ రాలిపోతుంది. ఏం చేయాలి, ఏమైనా ఎరువు పెట్టొచ్చా ఏంటనేది ఒక కామెంట్ చేయండి. ఇప్పుడు మళ్ళీ దీంట్లోనే మేము ఇక్కడ చూస్తున్నారా ఉసిరికాయ చెట్టు ఒకటి వచ్చిందండి. ఈ పాదులన్నీ ఉండడం వల్ల ఇక్కడ ఉసిరికాయ చెట్టు కనిపించట్లేదు. ఉసిరి చెట్టు బాగానే వచ్చిందండి. అంటే మేము మొక్కేసాము, మళ్ళా పెద్దదైన తర్వాత తవ్వేసాము, తవ్వేసిన తర్వాత దాని ఏరుని బట్టి ఇది వచ్చేసి దానికి అదే ఎదిగిపోయిందండి. మేము అసలు దీనికి ఏమీ ఇవ్వలేదు. సరే ఎదిగింది కదా అని నేను ఒక కర్ర పాతానండి, ఎందుకంటే గమ్ముని అవి కొట్టుకోకుండా ఉంటాయి కదా అనేసి కర్ర పాతించాను. కొట్టుకోకుండా ఉండమంటే గేదెలు అవి వచ్చి తినేస్తాయి కదా అండి, అందుకని అనేసి అనమాట. అయ్యో పాదులు అయితే అయిగోండి. పాపం మా అమ్మ ఎండను వంగిని లాగేస్తుంది. వీడిని కూడా కొంచెం అంత సాయం రారంటే వచ్చాడండి. ఇప్పుడు నేను మొదలెట్టాలన్నమాట. ఎందుకు వీడియో తీస్తున్నావు అంటున్నాడు. ఇది పైన కుండీలో పెట్టానండి. పైన అంటే ఇంట్లోపలే గోడ మీద పెట్టానండి కుండీలో. చూస్తున్నారా భలే కాస్తుందండి పువ్వులు. అందరూ రబ్బిమ్మని అడుగుతున్నారు, ఎక్కడి నుంచి తెచ్చావని అడుగుతున్నారు. అక్కడేమో వైట్ పెట్టాను చూడండి, అక్కడ వైట్ అది కూడా సూపర్గా కాస్తుంది. పైన ఏమో డ్రాగన్ పెట్టానండి, ఒక డ్రాగన్ కాస్తుంది, అదిగో కనిపిస్తుంది అనుకుంటున్నాను మరి నేను. అదిగో చూడండి, అది డ్రాగన్ అండి. ఇటు చామంతి పెట్టానండి. చామంతి అయితే పువ్వులు కాసి కాసి ఇంకా అయిపోయింది, దాని పని చచ్చిపోయిందండి. మళ్ళీ దాంట్లో ఏరు ఉంటుంది కదా, అది వచ్చిందండి, బాగానే వచ్చింది. ఇదైతే సూపర్గా కనిపిస్తున్నాయండి పువ్వులు. అది కూడా వైట్ బాగానే కనిపిస్తుంది. దూరంగా ఉన్నాను నేను, ఇప్పుడు మొక్కల్లోంచి దగ్గరికి వెళ్ళలేను.
ఇవన్నీ కుండీలోనే పెట్టానండి నేను. ఈ బెండకాయ విత్తనాలండి, 4 మొక్కలు పెడదామనేసి పెట్టే. 4 4 ఎట్టే దాంట్లో, 4 4, 4 4 అక్కడ వరకు ఎట్టేసావా? వెయ్యి 4 4 4 అన్నీ చేస్తున్నావా? 4 వేసే, నేను వచ్చి పట్టేసుకుంటాను. వేసి వెళ్ళిపో, వేసేసి వెళ్ళిపో. గడ్డి కోయాలన్నావు కదా, వేసేయి. లెక్క ఎందుకురా, వేసే మామూలుగా వేసే. అయ్యయ్య లెక్క ఆడుతున్నాడా? ఉంచే అలాగా, అలా ఉంచే. ఆడికి మాటలు రావండి. అలా ఉంచేయి, నేను వచ్చి పట్టేస్తాను. అలా ఉంచి, అలా ఉంచి. 4 ఎట్రా కుదురులంటే 5 6 పెట్టేశాడండి ఆడు. చాలు చాలు, వేసేస్తున్నాడు మట్టి ఇంకెండ. సాయంకాలం నీళ్ళట్టుకెళ్ళి అతనులో. లోపలికి వచ్చాను కదా, చూపిద్దాం కదా అనేసి. కాశ్మీర్ గులాబీ అండి ఇది. అసలు నిజంగా ఎంత బాగా పోస్తుందో. కాకపోతే తొందరగా వాడిపోతాయండి, అంతే తొందరగా వాడిపోతాయి. చూడండి, కింద నుంచే బాగా కనిపించిందండి పైనుంచి కంటే. కడిగేసుకో. అయిపోయిందా నీ పని కూడా? అయిపోయిందా? ఎండలోకి వెళ్ళి చేయలేము. మీ అత్త ఈరోజు వెళ్ళింది. మట్టి మట్టి ఎక్కువ పట్టేసిందే, దాంట్లో ఉండిపోద్దిలే.
ఇప్పుడే వెళ్ళామంటే 5 నిమిషాల్లో బాగానే అయిపోయింది.
అలానే ఉంది లేకపోతే అవుతుందా?
అవదు. ఇంకా విత్తనాలు తెచ్చానండి నేను, బీరకాయ విత్తనాలు. ఇవి ఏం గోంగూర, ఇదేమి తోటకూర. ఇవి నేను పెడతానండి, ఈవినింగ్ అయ్యాక పెడతాను నేను. ఇప్పుడు ఆడు పని ఉంది, నేను వెళ్ళిపోవాలన్నాడు. నేను ఈవినింగ్ పెడతానండి ఇవి.
జడడతారు చూడు, అప్పుడు జడలేయాలమ్మా. జడడుతుంది కదా.
మాట్లాడలేకపోతున్నా, వాయిస్ వచ్చేస్తుందా?